మాచర్ల పట్టణంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు ఉగాది వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, డైరెక్టర్ డాక్టర్ సదాశివరాజు మాట్లాడుతూ, షడ్రుచుల సమ్మేళనం ఉగాది అని, తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సవాలను పూజించేందుకు మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తూ వచ్చిన ఈ ఉగాది పండుగ అందరి జీవితాల్లో ఎనలేని ఆనందం, ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుంటూ పాఠశాల విద్యార్థులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు ఉగాది పచ్చడి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, యాజమాన్యం వారు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు ఉగాది వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, డైరెక్టర్ డాక్టర్ సదాశివరాజు మాట్లాడుతూ, షడ్రుచుల సమ్మేళనం ఉగాది అని, తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సవాలను పూజించేందుకు మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తూ వచ్చిన ఈ ఉగాది పండుగ అందరి జీవితాల్లో ఎనలేని ఆనందం, ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుంటూ పాఠశాల విద్యార్థులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు ఉగాది పచ్చడి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, యాజమాన్యం వారు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.